హాయ్ అండి, welcome back to our channel Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మన అప్డేట్స్ ఎప్పుడైనా కావాలనుకుంటే గంట బిల్ల మర్చిపోకుండా కొట్టండి. సో నేనైతే ఈరోజు డీమార్ట్కి వెళ్ళానండి. మళ్ళీ నేను పాత గిన్నెలు అవి ఎలాగో ఉన్నాయి. సో చాలా కాలమైంది, అందుకని చెప్పి ఒక పెద్ద రైస్ కుక్కర్ ఒకటి, ఇంకొకటి ఇది ఒక చిన్న రైస్ కుక్కర్ ఒకటి, అట్లనే కడాయిలు ఉన్నాయి కదా 4 కొన్నాను చికెన్ అలాంటి వాటి కోసం. 1 2 ఇది 3 ఇలా 3 కొనుక్కున్నాను. అసలు మా ఇంట్లో ఇది ఒకటి, అమ్మో
ఇది ఒకటి, ఇది ఒకటి, ఇంకోటి కూడా ఉండాలి, ఇందులో ఉన్నట్టున్నది.
అది బార్కం ఏదో రాదని తీసి పక్కన పెట్టేశారు.
అవునా?
సో ఇది ఒక కడాయి. సో ఇప్పుడు మీకు మొత్తం అన్నీ చూపిస్తాను. ఇవి సెట్స్ అన్నమాట.
3 సెట్
ఇది 3 3 సెట్స్ కింద తీసుకున్నాను నేను. అలానే రైస్ కుక్కర్, ఇది ఒక కడాయి, ఇది ఇది ఇది, అట్లానే
ప్లేట్ ఇందులో ఉన్నాయి చూడు.
ఫస్ట్ మీకు ఏమేమి సరుకులు చిన్న చిన్నగా తీసుకున్నామో అన్నీ చూపించేస్తాం. దాని తర్వాత కప్పులు గిప్పులు అన్నీ, rice bag. Oh my god. So నేనైతే ఏమేమి తీసుకున్నాను చూడండి. గరం మసాలా పౌడర్, సో ఇది కొంచెం బాగుంది బాడీ వాష్కి, అందుకని ఇది తీసుకున్నాను.
ఇలాచి, Body lotion,
Body lotion vitamin C ఇది తీసుకున్నాను అనమాట, బాగుందంట సాయి చెప్పాడు. ఇవి యాజ్ యూజువల్ వాష్రూమ్లోవి మేము ఎప్పుడు తీసుకున్నాయే. ఇది ఒకటి. ఇంకొద్ది రోజుల్లో మా ఇంటికి ఆ జ్యూస్ని అయితే అప్పుడు మేము ఆ కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు కుక్క ఉండకూడదు అది ఇదని మాకు రిస్ట్రిక్ట్ చేశారనమాట. ఇంకా వచ్చాం కదా అని అప్పుడు మేము దాన్ని వేరే చోటకి పంపించాము, మాకు చుట్టాలు ఉంటారు కదా అక్కడ. సో అందుకని చెప్పి ఇప్పుడు కొత్తది వస్తుంది మా ఇంటికి, మా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇస్తున్నాడు. ఇది కందిపప్పు, ఇదేమో ఎర్ర కందిపప్పు. సో ఇవి వచ్చి ఇదేమో నా వెజిటేబుల్స్ దానికోసం, ఇదేమో ఏదైనా చికెన్ అని అట్లని వాటి కోసం తీసుకున్నాను. గ్యాబేజ్ కవర్స్, ఇది దాల్చిన చెక్క అయిపోయింది మా ఇంట్లో.
మసాలాలన్నీ.
ఇలాచి తీసుకున్నాం. అంట్లు తోముకునే సబ్బు, మనకి పచ్చడి చేసుకోవాలి దోశలకి అని చెప్పి పల్లీలు ఒకటి,
పుట్నాలు.
ఏదేంటిది పుట్నాలు.
పుట్నాలు,
అట్లానే జీడిపప్పు అయిపోయిందండి, జీడిపప్పు ప్యాకెట్ ఒకటి, జీడిపప్పు ప్యాకెట్ ఒకటి.
బాదం.
ఇది వచ్చి ఎండుమిర్చి, ఇది పచ్చిశనగపప్పు, ఇదేమో పలావ్ బిర్యానీ ఏదైనా చేసుకుందామని తీసుకున్నా. ఇది జీలకర్ర, సాయి చాలా ఎక్కువ వేసినట్టున్నాడు. ఇది బాదం, బాదం జీడిపప్పు. ఇదేంటిది? Hand wash,
hand wash.
Hand wash కోసం. ఇవేమో యాజ్ యూజువల్ మీకు తెలుసు కదా, మౌత్ వాష్ అనేది లేకపోతే నాకు నిద్రే పట్టదు, దానికోసం. ఇది పెసరపప్పు ఉన్నట్టుంది, నువ్వు మళ్ళీ తీసుకున్నావు, పెసరపప్పు ఉంది. సాల్ట్ ప్యాకెట్, మేము రాక్ సాల్ట్ ఇంకోటి చూసాము, అది లేదు. నెంబర్ 1 సోపులు ఉంది.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టు. బటర్
ఇది వచ్చి బటర్ అనమాట, ఏదైనా మనం తాలింపులకి వాటికి అని చెప్పి బటర్. ఇవి మా ఇంట్లో లేనిదే టిష్యూలు మాకు నిద్రే పట్టవు, ఇవి ఇక్కడ పెట్టుకున్నారు కదా. ఇది నేను ఎందుకు తీసుకున్నానంటే ఇవి ఎప్పటి నుంచో అదే ఒక రైస్ కుక్కరు, మొన్న నా ఫంక్షన్కి మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కమ్యూనిటీ దానికి, సో అప్పుడు ఒక కుక్కర్లో మా మమ్మీ వాళ్ళు చేశారనమాట. సో ఎందుకు చాలా ఖర్చు పెడుతూ ఉంటాం కదా, కానీ చెన్నీళ్ళు కదా అని చెప్పి చాలా సామానం పైన పెట్టేశాము. ఇది వచ్చి ఏదైనా వెజ్జెస్ అలాంటివి నేను తిని మిగలగా ఉండి ఓవెన్లో వేడి చేసుకోవడం కోసం అనమాట. అది ఇది మా ఇంట్లో పోయింది, అందుకని కొత్తది తీసుకున్నాం. ఇది వచ్చి మా ఇంటికి ఎవరైనా గెస్ట్లు కానీ వాళ్ళు కానీ వచ్చినప్పుడు ఇట్లా వాళ్ళకి పెట్టడానికని ఇట్లా ఇలా సెట్ తీసుకున్నాను అనమాట.
సెట్.
ఇంకొకటి మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది, జ్యూస్ తాగడానికి. ఇది చూసారా, focus on the good, ఇవి తీసుకున్నాను అనమాట. యాజ్ యూజువల్ గ్యారేజ్ బ్యాగ్స్, మాకు ఇవి లేకపోతే అసలు పనే అవ్వదు. ఆల్ అవుట్ దోమలు గుట్టేస్తున్నాయి, వీళ్ళు వర్తమాన డోర్లు ఓపెన్ చేస్తున్నారు. కప్స్ అనేవి నాకు చాలా ఇష్టం, అందుకే నేను కప్స్ ఎక్కువ తీసుకుంటాను. అక్కడ కొట్టిస్తాను ఇలాంటిది ఒకటి అక్కడ పెడతాకనమాట. ఇవి తీసుకున్నాం అనమాట. ఇప్పుడు అట్ ప్రజెంట్ అయితే లోపల పెట్టేస్తాం ఇక్కడ. ఇది చాలామంది అడుగుతారు వాష్రూమ్లో బ్లూ కలర్ వాటర్ ఎందుకు వస్తుంది, బ్లూ కలర్ వాటర్ ఎందుకు వస్తుందని. నేను ఇవి వాడతానండి, హార్పిక్ కాయిల్స్ అనమాట. సో చాలా మంచిది, హైజీనిక్గా ఉంటుంది, అందుకని ఇవి తీసుకున్నాను. ఇది వచ్చి నా దీనికి డైట్ ఫుడ్ అనమాట, పన్నీర్ అనమాట, baby corn ఇది డైట్ ఫుడ్కి.
Baby corn,
ఇదేమో పన్నీరు, ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అనుకుంటారని. అట్ the same time ఇలాచీ లేనిదే మాకు అసలు పడదు. ఇది నాదనమాట, Mysore sandal నేను వాడతాను సోపు.
Mysore sand,
ఇలాచి ఏంటి tooth paste,
tooth paste,
tooth paste.
tooth paste,
అట్లానే ఆయిల్ ప్యాకెట్స్ అనమాట. ఇదేంటి Sai?
room fresh.
Room freshener ఉన్నా కూడా తెస్తాడు వీడు.
ఎక్కడున్నది?
అక్కడ ఉంది ఒకటి.
లేదు.
ఇది మా ఇంట్లో మాయమైపోయింది, ఎక్కడ పోయిందో. ఇది లేకుండా మాకు పనే అవ్వదు గీసుకోవడానికి అక్కడ. ఇది ఒకటి వైపర్ అదని పేరు.
వైపర్ చిన్నది.
ఇది టంక్ క్లీనర్ అండి, గత సంవత్సరం నుంచి ఒకటే వాడుతున్నాను, అది వంకర పోయిందని ఇది కొన్నాడు సాయి.
నీ టంక్ క్లీనర్ చూపినా నేను?
వద్దు వద్దు అక్క, అన్నింటికి ఖర్చు పెడితే ఇది ఖర్చు పెట్టదని తిడతారు నన్ను, నాకు బద్ధకం బేసికల్లీ.
వద్దు.
వాడే గుర్తు చేశాడు. ఇవి వచ్చి ఆయిల్ ప్యాకెట్లు. ఆయిల్ ఎక్కువ అవుతుంది మా ఇంట్లో కాబట్టి వీటి కోసం అనమాట. ఇది ఆయిల్ ప్యాకెట్స్. ఒక సంచి చూపించేసాను మీకు.
అంటే 1-2 మంత్స్ మళ్ళీ వెళ్ళాం కదా అట్లా.
అంతే, ఇంకొక 2 మంత్స్ వరకు మాకు సరిపోతాయండి. 2 మంత్స్ వరకు మేము హ్యాపీగా అయిపోద్ది. ఇది వచ్చి వాషింగ్ మిషన్ లిక్విడ్. ఇదే వాడతాను నేను మ్యాక్స్. ఆ మధ్య ఏదో వేరే పిచ్చి పిచ్చి అన్నీ తీసుకుంటాడు వీడు తక్కువని, నాకు ఇష్టం ఉండదు.
తక్కువేం కాదు, పెరిగింది రేట్. ఇంకా ఆఫర్లకి వెళ్ళి తీసేసినారు.
అందుకే తీసుకోబోదు మరి మరి అది బాగోదు అది.
దీనికన్నా అదే రేట్ ఇప్పుడు ఎక్కువ.
అయినా ఇది బాగుంటుందండి. ఇదేమో బట్టలకి, ఏంటిది
కండిషనర్,
కండిషనర్ కాదు ఇది,
ఏదైనా కండిషనర్ అని అంటారు.
కండిషనర్ అంటే అదే అదే బట్టలు సువాసన రావడానికి.
Fabric conditioner.
ఇది వచ్చి కారం ప్యాకెట్. ఈ తెలుసు కదా మీకు.
బాగుంది. కిరాణం షాప్ అండి మీది?
లేదు వీడికి ఎందుకు ఇన్ని అవసరమో నాకు తెలియదు, ఏం చేసుకుంటాడు ఇవన్నీ. జ్యూస్ గడు కూడా లేడు ఇప్పుడు. ఇవి వచ్చి బ్రష్లు అనమాట, ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఇవ్వడానికి లేవు, అందుకని వాళ్ళ కోసం. ఇవి వచ్చి మేము వాష్రూమ్స్ కడుక్కోవడానికి మంచి స్మెల్ వస్తుంది, పెనాయిల్ చాలా బాగుంటుంది.
ఫినాయిల్,
ఇది హౌస్కి లైజాల్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంట లైజాలు. ఇది ఒకటి. ఇవి మీకు తెలిసిందే, ఇవి లేకపోతే మాకు అసలు వాష్రూమ్లో అందమే ఉండదు. ఇది వచ్చి ఏదైనా బొజ్జింకలు వాటికి చంపడానికని కొన్నాము. 2 కవర్లు అయిపోయినాయి. మీకు చూపించాల్సింది ఇది. ఇది ఓవెన్లోకి. అప్పుడు మావి చాలా పగిలిపోయాయండి వస్తువులు దున్నపోతుల వల్ల. మా ఇంట్లో దున్నపోతులు. ఇదిగోండి, ఇది ఒక బౌల్ తీసుకున్నాము, బాగుంటాయి.
బోరోసిల్ బౌల్,
ఇది కూడా తీసుకున్నాము, 2 బాగుంటాయి.
రెండు బోరోసిల్, బోరోసిల్ గ్లాస్ ఓవెన్ కోసం, మైక్రో
ఓవెన్ కోసం అది, ఇది ఓవెన్ కోసం. ఓవెన్లో ఏమన్నా పెట్టుకోవడానికి త్వరగా.
కేక్ మిక్స్కైనా ఏదైనా.
అది వీళ్ళు ఏదైనా చట్నీ ఏమంటే ఆ గిన్నెల్లో వేస్తున్నారు. అవి చూస్తేనేమో నాకు అసలు తినే బుద్ధి అవ్వదు. ఆ గిన్నెలు ఏం కడుగుతున్నారు ఏం కడుగుతున్నారో తెలియదు కానీ అందుకోసమని ఇవి తీసుకున్నాను.
అది actually snacks and tea set.
అదే నాకు కాకపోతే ఏదైనా సాంబార్ అని పప్పు అని వాటి కోసమని నేను తీసుకున్నాను. మళ్ళీ అట్లనే పెట్టేస్తున్నా, మళ్ళీ పోతాయి తర్వాత. ఇదొకటి, ఇది కప్పులో ఉందనుకోండి, మళ్ళీ ఇది తీసేస్తే బెటర్. ఇది వావ్, కప్స్ కూడా వచ్చినాయా, నైస్. కలర్ బాగుంది కదా.
అవును,
నెక్స్ట్ వచ్చి కడాయి. మీకు ఆల్రెడీ చూపించాను నేను కడాయి,
ఈ కడ చూపించలే,
అంటే అవి చూపించాను, ఇది చూపించలేదు. ఇంకోటి కూడా తీసుకున్నాం కానీ అది ఏదో అయ్యిందంట.
ట్యాగ్ బాగాలేదన్నారు, ఇంకో పీస్ లేకుండే.
ఇంకో పీస్లే ఈ కడాయి. ఇది కూడా ఏదైనా బూర్లు గీర్లు వండుకోవడానికి, మనం ఫ్రైస్ చేసుకోవడానికి. మీకు తెలిసిందే యాజ్ యూజువల్ మా ఇంట్లో రైస్ కుక్కరు గత
ప్రెషర్ కుక్కర్.
ఎన్నేళ్ళు అయిపోయింది. ఇవి ఎట్లైనా ఇప్పుడు తీయాలి, అందుకోసమే తీసేస్తున్నా. ఏదైనా సడన్గా వండుకుందామంటే ఒకటే కుక్కర్లో మేము, నాకు తెలిసి నా జీవితం అంతా ఒక కుక్కర్లోనే నా జీవితం అంతా అయిపోయినట్టుంది. పిల్లలు చూసి నవ్వుతున్నారు.
ఇది కింద అది ఇండక్షన్,
ఇండక్షన్ ఇది ఇదిగోండి మంచిగా ఇది ఒకటి. ఇవన్నీ ఒక సెట్ కింద తీసుకున్నాను నేను.
ఇది టిటానియంది, అది స్టీల్ది.
ఇది నార్మల్ స్టీల్ తీసుకున్నానండి, అన్నీ ఒకటే. సో ఇది వచ్చి నార్మల్ రైస్, నార్మల్ది మాకు స్టీల్ది నార్మల్ పప్పు చేసుకోవడానికి ఒకటి ఉంది కదా, ఇంకోటి లేదు పెద్దది ఏది అసలు లేదండి. అంటే మటన్ వండినా కొంచెం పెద్దది ఎక్కువ క్వాంటిటీ వండాలంటే మా ఇంట్లో ఉడకట్లేదు కూడా, ప్రాబ్లం అవుతుంది.
మొత్తం బయటకు వచ్చేస్తుంది దాంట్లో నుంచి వాటర్.
ఏదైనా ఎక్కువ మటన్ కానీ ఏదైనా ఎక్కువ మటన్ ఆర్ సంథింగ్ ఏదైనా వండుకున్నప్పుడు బాగుంటుంది, చాలా బాగుంటుంది పప్పు కానీ ఇది తీసుకున్నాం అనమాట.
చుట్టాలు వచ్చినప్పుడు పప్పు అయినా.
ఇదండి అట్ ప్రెసెంట్ అయితే నేను కొన్నవి ఇవి నా షాపింగ్. మాకైతే దీనికి 17,000 అయిపోయినాయి.
అక్కడ బాస్మతి రైస్ ఉంది.
అది బాస్మతి రైస్, మీకు తెలియని ఉంది. ఇది నాకు బాగా నచ్చింది, నేనే తినడానికి తీసుకున్నాను. ఈలోపు మా ఫ్రెండ్ టీ ఇచ్చింది. హాయ్ చెప్పు. ఇదిగోండి టీ తాగుతున్నాను. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you so much. So please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను బాగా సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you lot. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల నేను హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, మీ పిల్లలు ఫ్యామిలీ ఎప్పుడు ఆనందంగా సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు డీమార్ట్ షాపింగ్ చేశాను. సాటర్డే రోజు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సాటర్డే సండే బాగా ఫ్రీగా ఉంటారు కదా ఫ్యామిలీస్, అందరూ బాగా వచ్చారనమాట. అక్కడ కూడా గుర్తుపట్టారు నన్ను, చాలామంది నాతో మాట్లాడారు. Thank you so much అండి. నన్ను గుర్తుపట్టి నాతో మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి thank you lot. Bye, good evening.
టీ అయితే చాలా బాగుంది తెలుసా. ఇదేంటి ఇది? మళ్ళీ పగలగొట్టవు కదరా సాయి,
నా చేతుల్నే వరగా అది కూడా.
నువ్వే. ఇదిగో వెజ్జెస్కి, ఇది వెజ్జెస్ది, దీంట్లో వేసుకుని ఇట్లా అనుకుంటే ఇది వెజ్జెస్ కోసమని ఇట్లా. ఇది మన ఇంట్లో చికెన్కి, మటన్ కడగడానికి, ఏదైనా వెజిటేబుల్స్ వాటి కోసం.
మటన్ కడగడానికైనా దేనికైనా.
ఇక నుంచి మనం స్పెషల్గా డొక్కు వాటిల్లో వండకుండా ఇట్లాంటి కొత్త వాటిల్లో వండుకుందాం, ఓకేనా? కొత్త జీవితంలో కొత్త వంటలతో మరొక్కసారి మీ ముందుకు రాబోతున్నాడు ఈ అంకిత నాయుడు వస్తుంది.
అలాగే మీకోసం కొత్త కొత్త వంటలు కూడా.
అందుకే మీకోసమే ఎప్పుడు అవే గిన్నెలా అంటున్నారు, వెళ్ళడానికి టైం ఉండేది కదండి, అందుకని ఇప్పుడైతే వెళ్ళి కొనుక్కున్నాను అనమాట. Thank you so much. మీ అందరి కోసం కొత్త కొత్త గిన్నెలతో కొత్త వంటలు. Thank you, bye.